అండి, ఇప్పుడు మనం చిక్కుడుకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. దీనికోసం నేను మంచిగా ఉన్న చిక్కుడుకాయల్ని తీసుకొని ఫ్రెష్గా ఉన్న వాటిని తీసుకోవాలండి, అప్పుడే కూర రుచిగా ఉంటుంది. వీటిని గిల్లి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళు మరిగిన తర్వాత ఈ చిక్కుడుకాయ ముక్కల్ని దాంట్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే చాలండి. ఎక్కువ ఉడికితే చిక్కుడుకాయ మొత్తం మెత్తపడిపోతుంది. అలా కాకముందే ఈ నీటిని వంపేసి ఒక గిన్నెలో వేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ కూర పోపుకి కావాల్సిన వాటిని కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి అది వేడెక్కాక అందులో జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు చిటపటలాడుతుండగా దీంట్లో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగనిద్దామండి. ఈ చిక్కుడుకాయలు అనేది ఎప్పుడైనా తొక్క మందంగా ఉన్నాయి తీసుకోవద్దండి. తొక్క పల్చగా ఉన్నాయి తీసుకుంటే లోపల గింజలు లావుగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. తొక్క మందం ఉన్నవి తీసుకుంటే కూర టేస్టీగా ఉండదండి, పిల్లలు కూడా తినడానికి ఇష్టపడరు. అందుకే మనం చిక్కుడుకాయలు కొనేటప్పుడే వాటిని కరెక్ట్గా ఉన్నాయి చూసుకొని ఎంచుకొని తీసుకోవాలి, అప్పుడే కూర రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటున్నానండి. అందరికీ ఈ కర్రీస్లో జీలకర్ర మెంతుల పొడి వేసుకోవడం ఇష్టం ఉండదు, ఓన్లీ పప్పులో మాత్రమే వేసుకుంటారు. కానీ మేము ప్రతిరోజు ప్రతి కూరలో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి ఆరోగ్యానికి మంచిది కాబట్టి వేస్తూ ఉంటానండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులో ఇప్పుడు ఉడకబెట్టి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకొని కలిపేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకుందాం. ఉప్పు ముందుగా వేయడం వల్ల ఈ ముక్కలకు బాగా పట్టి కూర రుచిగా ఉంటుందండి. ఇది ఒక పది నిమిషాల వరకు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో టమాటా ముక్కల్ని వేసుకుందామండి. ఈ టమాటా ముక్కల్ని మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మగ్గనిచ్చామంటే మంచిగా ఉడికిపోతాయి. ఇప్పుడు వీటిని కలిపేసుకొని దీంట్లో కొద్దిగా కారం వేసుకుందామండి. కారం వేసుకొని కలిపేసుకోవడమే. ఇలా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మగ్గిన తర్వాత దీంట్లో కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుందామండి. ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. చపాతీ పైన కానీ అన్నంలో కానీ ఇలా గింజలున్న చిక్కుడుకాయలను మనం ఎంచుకున్నప్పుడు పిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. మనం అన్నంలో కానీ చపాతీలో కానీ తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం అడుగంటుతుంది అనిపిస్తే ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చండి ఇష్టం ఉన్నవాళ్ళు. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. మీరు కూడా చిక్కుడుకాయ కూరని ఇలానే వండుకుంటారా? ఒకసారి కామెంట్ చేయండి. Thank you అండి. చాలా రుచిగా ఉండే చిక్కుడుకాయ కూర ఇంతే సింపుల్గా అయిపోయింది. మీరు కూడా ఇలానే చేస్తారా?
ట్రై చేసి చూడండి. Thank you so much. Like and subscribe my channel.